Kusumahara Kusumahara Kusumahara. తర్వాత 14వ టాపిక్ ఏమిటంటే అనన్య భక్తి సాధన. 13లోదే చెప్పాము, దాన్ని 14లో కంటిన్యూ చేస్తున్నాం. ఇక్కడ విషయం ఏమిటంటే శ్రీ జగన్నాథ్ మిశ్రా మహాభారత కావ్యానికి వ్యాఖ్య రాశారు. వారు జగన్నాథపురిలో ఉండేవారు. గీత రాయినప్పుడు వాక్యలు అంటే కామెంట్ రాస్తున్నాడు. అనన్య చింతయంతో మాం అన్న శ్లోకములో వహామిహం అని ఉన్న చోట ఇది సరిగా లేదని భావించి పరమాత్ముడు యోగక్షేమం ఇస్తాడు, కానీ తాను ఏమైనా భారాలు మోస్తాడా, ఇక్కడ దదామ్యహం అని ఉండాలి అనుకుని వహ అన్న చోట దదా అని రాశాడట. ఆ రోజు మిశ్రా గారింట్లో పిండి పప్పు లేదు. సరే, ఒక పిల్లవాడు గోధుమ పిండి పప్పు మూటను నెత్తిన పెట్టుకుని వాళ్ళ ఇంటికి వచ్చాడట. మిశ్రా గారి భార్య ఆ అందమైన పిల్లవాడిని చూసి, నాయనా నీ అందమైన ముఖం మీద ఈ దెబ్బ ఏమిటి, నాయనా ఎవరు కొట్టారయ్యా అని అడిగిందట. పిల్లవాడు అంటాడు, మిశ్రా గారు కొట్టారని చెప్పాడట. ఇంత పసిబాలుణ్ణి ఇంత క్రూరంగా ఎలా కొట్టాడు మిశ్రా గారు అని మిశ్రా గారి భార్య చాలా బాధపడిందంట. సరే, పిల్లవాడు పిండి పప్పు ఇచ్చి వెళ్ళిపోయినాడు. మిశ్రా గారు సముద్ర స్నానం చేసి వచ్చారు. భార్య కోపంతో, ముసలితనం వల్ల మీకు మతిపోయింది ఏమిటి, అంత అందమైన ఆ సుకుమారుడి పిల్లవాడిని పిండి పప్పు మూట మోసుకొస్తే నువ్వు కఠినంగా ఆ పిల్లవాడిని మొహం మీద ఎందుకు కొట్టావు అని అరిచిందట. మిశ్రా గారికి అప్పటికి అర్థమైంది, ఆ పిల్లవాడు తన గీతావాక్యాన్ని విన్న పిల్లవాడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ అనుకున్నాడు. వెంటనే తన గీతలోని వాక్యలోని దదామ్యహం కొట్టివేసి వహామ్యం అని సరిదిద్దుకున్నారట. చూడండి, అంటే ఇక్కడ ఏంటి, ఆ ప్రభువే సర్వశరణ్యం అనుకోవడమే అనన్యత. ఆ అనన్యతయే సాధనకు ప్రేరణిస్తుంది. అదే వృత్తిగా మన పని నిలుస్తుంది. అంటే మనో పని, మనోవృత్తి మనకు ఒక పనిగా నిలుస్తుంది, మనసుకు అదే పనిగా నిలుస్తుంది, అదే ఫలితం కూడా మారుతుంది. నీవు నీ వివేకంతో బుద్ధిమంతుడివై భజన చేయడం లేదు అని అది ప్రేమ, అది ప్రభుని ప్రేమ పిలుపు, కృప. నీవు పతనమవుతున్నావు, అతను నీ చేయి పట్టుకొని పైకి లేవదీసి తన సౌందర్యాన్ని చూపిస్తున్నాడు. అతను ఒకసారి పుష్పము, పశువు, పక్షి రూపంలో ప్రకృతి ఇలా సౌందర్యం చూపిస్తాడు. మరోసారి పిల్లవాడు గురువు, సాధువు, మహాత్మునిలా నీకు మార్గదర్శకుడై నీకు స్మృతిని కలిగిస్తాడు. అది ఇక్కడ జరిగింది అదనమాట. విషయం ఏంటంటే చూడండి, ఎంత అనన్యత గురించి ఎంత చక్కగా మనం గీత చెప్పింది కరెక్ట్ అయింది. దీనికి సంబంధించి ఇంకొకటి, మీరాబాయి బృందావనంలో జీవగోస్వామి ఆశ్రమానికి వారి దర్శనం చేద్దామని వెళ్ళింది. అక్కడ ఉండే గోస్వామి ఏమన్నాడంటే, నేను స్త్రీలను చూడను అని కబురు పెట్టారు.
మీరా తిరిగి కబురు ఈ విధంగా చెప్పి పంపింది. బృందావనములో శ్రీకృష్ణుడొక్కడే పురుషుడు, అన్యులందరూ అతని ప్రేయసీలని సేవకులని నేను విన్నాను. ఈ రెండో పురుషుడు ఎవరు? ఈ మాట వింటే రాధా అతని బృందావనం ఉండనివ్వదు అని అన్నదట. అంతే, ఈ మాట వింటూనే జీవగోస్వామి ఆశ్రమం లోపల నుంచి బయటకు వచ్చేశారు. సారం ఏమిటంటే పరమాత్మునిలో నిష్టగలిగిన వారికి ప్రపంచంలో ఇంకెవరనూ పురుషుల్లాగా తోచరు, కనిపించరు. కాబట్టి మనం స్త్రీలమైతే ఇంకొక స్త్రీ మీద మన కామం ఏమిటి? అది అందుకే ఇచ్చిపుచ్చుకోమంటాడు. పతివ్రతలా జీవించాలి మనం. అట్లాగే భగవంతుడు యజ్ఞ రూపంలో వచ్చినా, సర్పంగా వచ్చినా, ఏ రూపంలో వచ్చినా అతను బహురూపి అని తెలుసుకుంటాడు. నీవు ఒక్కొక్కసారి పురుష రూపంలో, ఒక్కొక్కసారి స్త్రీ రూపంలో వస్తావు, నీ తప్ప ఇంకెవరూ లేరు, అదే అనన్యత అంటాడు. ఇక్కడ ఒకసారి ఒక యోగికి ధ్యానంలో ఉండి మేలుకోగానే పాము ఎదురుగా నిలబడింది, కాటు వేసింది. అప్పుడు అంటాడు, ఓ శివ, ఇలా ఈ రూపంలో రమ్మని పిలుస్తున్నావయ్యా అంటూ ప్రేమగా వెళ్ళిపోయినాడు. అలాగే స్వామి రామతీర్థానంద కూడా మృత్యు రమ్మనగానే నీవు నన్ను రమ్మని అభిప్రాయపడుతున్నావు, అందుకే నేను వస్తున్నాను, నాకుగా ఏమీ లేదు, నేను ఎక్కడ లేను, సర్వత్రా ఉన్నాను అని ఆత్మరూపంగా మాట్లాడాడు. సరే, మీరాబాయి తన అత్తింటి వారి ప్రవర్తన, వారు ఆమెకు భక్తి మార్గంలో ఏ విధంగా అడ్డు వస్తున్నారు, ఏ విధంగా శత్రుత్వం చూపిస్తున్నారు శ్రీ తులసిదాసుకు ఉత్తరంలో రాసి పంపిందట. ఇప్పుడు గోస్వామి ఈ విధంగా అంటారు, చక్కగా మందించారు చూడండి. భగవద్భక్తిని భక్తుని నిరోధించే వారిని మనం శత్రువులుగా తలచాలా, వారిని విరోధులుగా నిరోధించాలా? మరి వారిని ఏ విధంగా నిరోధించాలి? ఆ విధంగా చేస్తే నీవు వారి కోరికనే నెరవేర్చిన వాడి అవుతావు. వారు నీ చేత భజన ఆపు చేయాలని ప్రయత్నించారు, నీవు అదే పని చేశావు. వారు నిరోధించడంలో నీ సమయం అంతా గడిపి భజన చేయడం మానావు. వారి పనులు వారు సఫలయ్యారు. చూశారా ఎంత చక్కగా మందలిస్తున్నాడు. వారు ఏం చేసినా వినకు, చూడకు, లక్ష్య పెట్టకు. వారితో నీవు పోట్లాడితే నీ అమూల్యమైన సమయం వృధా అయిపోతుంది. లోకులు మరి ఇదే నా నీ గురువు నేర్పింది, భగవద్భక్తులు పోట్లాడుతారా అని అంటారు. నీవు పోట్లాడితే గురువుని దైవాన్ని కూడా నిందింపజేసినప్పుడు అవుతావు. సో అనన్యత అంటే ఏమిటి? నీ ఇష్ట దైవములు, గురువులు, మంత్రములు, భజనలు అనన్యత ఉండాలి. ఎవరు దీన్ని నిరోధిస్తారు? వారిని నీవు నిరోధించకు, వారి పట్ల ఉదాసీనత చూపు, లక్ష్య పెట్టకు. విరోధము చూపేవారు నిన్ను నీ భజన నుండి దైవం నుండి వేరు చేయడానికే చూస్తారు. నువ్వు ఎప్పుడూ అలా చేయకు. చూడండి, మన కష్టాలు ఒక లెక్కండి. మేవాడు రాణి ఆమె అయినా తల్లి మీ ఒకసారి విషం తాగితే ఆమె తాగించేశారట. ఆమె ఆరాధించి కన్నయ్య నల్లగా అయిపోయినాడట. ఆమె కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చిందట, నా నల్లయ్య, నా కన్నయ్య నల్లగా అయిపోయాడే, నాకని. అది ఆర్తి అండి. ఇటువంటి భావం కావాలి. కాబట్టి ఇంతకీ అనన్య ఆశ్రయాణం, అనన్యత అంటే ఏమిటి? తన ఇష్టదైవం తప్ప అన్యమైన సర్వాశ్రయాలను త్యజించడమే. ధనము, కీర్తి, పట్ల, లాలస అన్నీ కూడా త్యజించాల. అది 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 అనన్య భక్తి అంటారు. కాబట్టి ఇక్కడ తృప్తి గలవాడే ధనవంతుడని కూడా చెప్పబడింది. ఇక్కడ మనకి హరనాథుడు ఏం చెప్పాడో చూద్దాం. మూడులో రెండో భాగంలో లెటర్ 91లో నాథాయకు రాస్తూ చక్కగా చెప్పాడు. పరమ కృపామయ ప్రభువగు శ్రీకృష్ణాజీ పైననే పూర్తిగా ఆధారపడి మధురతమమైన ఆయన నామాన్ని సర్వదా గుర్తుంచుకుంటే ఎప్పటికి ఇలాగే ఉంటుంది అంటున్నాడు. కాబట్టి ఇక్కడ చూడండి, ఆధారపడమంటున్నాడు. అంటే సెంటర్ కృష్ణ, మనం ఏం చేసిన కృష్ణుని కోసమే. అప్పుడు మనదంటూ ఏం లేదు, మనకి కోపతాపాలు ఎందుకుంటాయి? అలాగే లెటర్ 90లో కూడా చెప్పాడు. ఏం చెప్పాడు? ఇహపరం రెండింట ప్రయోజనం పొందేందుకై కృష్ణుని మధురమైన నామాన్ని స్మరించమని, హృదయాన్ని ఆత్మ అనుకోడు, ఆత్మ అంటే మనస్సు అని అనుకోవాలి మనం, మేళవించి ఆయన పైన ఆధారపడి ఉండమని వారందరితో చెప్పండి. కృష్ణనామం భవరోగంనే కుదర్చగలదు కదా, ఇక శారీరక బాధ ఒక లెక్క అంటున్నాడు. అయితే తాము నాటిన చెట్ల ఫలాలను, అంటే కర్మలు, గింజలు నాటాం, అవి చెడ్డవైనా నాటిన జన్మలోనే ఓర్పుతో అనుభవించండి, అందంగా అనుభవించాల, అప్పుడు దాని ఎఫెక్ట్ ఉండదు. అయితే భవిష్యత్తును గురించి వారిని మెలకుతుండమనండి. ఏంటి భవిష్యత్తు అంటే కృష్ణాది నామం చేస్తూ మన దారి ఏమిటో మనం తెలుసుకోవడమే భవిష్యత్తు అంటున్నాడు. ఇంకా ఎంత బాగా చెప్పాడు చూడండి. ప్రియమైన మాణిక్లాల్జీ, కృష్ణాజీ పనినే నీ దృష్టిని నిలిపి ఉంచు. మన ప్రభు కృష్ణాజీ ఒక్కరు తప్ప తెలిసినవి తెలియనివి సర్వ వస్తువులు సముదాయము, సర్వ జీవ సంతతులు కూడా నాశనం పొందడం తథ్యమే. అంటే అదృశ్యం తన్నశ్యం. శాశ్వతము దృఢమైన ఆశ్రయం కావాలనుకుంటే కృష్ణాజీ వద్దకే వెళ్ళు, ఆయన ఒక్కడే మార్పు లేనివాడు. చూడండి, మిగిలిన వారందరూ మార్పుకు లోనయ్యేవే. కనుక ఏమంటున్నాడు? ఆధారపడ తగిన వారు కారు. కృష్ణాజీ మాత్రమే సొంతం చేసుకోవడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. చూడండి, మరి ఏమి వదలాలి, ఏం అనన్య భక్తి కలిగి ఉండాలి. కాబట్టి అనన్యం దేని మీద కలిగి ఉండాలి చెప్తున్నాడు.
కాపై ఒక్కటి ఇంకా ఫైనల్గా చెప్తున్నాడు. అయితే తనపైననే నిజంగా ఆధారపడి ఉన్న వారిని ప్రత్యేకంగా రక్షిస్తాడు. చూడండి, అదే యోగక్షేమ వహామ్యహం అంటాడు. Will take special care. ఎవరు తన పైననే నిజంగా ఆధారపడి ఉన్న వారిని ప్రత్యేకంగా రక్షిస్తాడు. తన అనుచరులనెవ్వని త్రోవ తొలగనీయడు, పెడ త్రోవ పట్టనీయడు. కృష్ణ భక్తుల చెంతకు ఏ అపాయం రాలేదు. ఎవరికి కానీ దేనికి కానీ భయపడకుండా త్రుట్టుపాటు లేకుండా సాగిపో, అతి త్వరలోనే సత్ఫలితాన్ని పొందుతావు. ఎంత బాగా చెప్పాను అనన్య భక్తి గురించి. ఇవన్నీ చదువుతుంటే ప్రభు నారదభక్తి సూత్రాలు కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ, చైతన్య ప్రభు యొక్క సారం అన్నీ కూడా కల్పించి మనకి అద్భుతమైన మశాలు అందించాడు. లేఖలు అద్భుతం అద్భుతం. మనం ఆయన మీద ఆధారపడి కన్నీళ్ళు పెట్టి అడిగితే ఏదైనా చెప్పగలుగుతాడండి ప్రభు. ఇక్కడ నారద మహర్షి ఏమంటున్నారంటే, ఇతర ఆశ్రయం తీసుకోకపోవడమే భక్తి యొక్క అనన్యతని స్పష్టం చేశాడు. సంసారం నుండి విరక్తి, భగవంతుని అనురక్తి. కొందరు ధనాన్ని ఆశ్రయిస్తారు, ఏదైనా ధనంతో చేయగలను అనుకుంటారు. ధనంతో మహాత్ములను పరమాత్మని కూడా కొనగలమని కొందరు భ్రమపడతారు. ఇది ధనాశ్రయం వచ్చింది అహం అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచించండి, అనన్యం అంటే ఏమిటి? యంత్రము, ధనము, భవనము, వస్త్రము ఇవి గొప్పవి కావు. వీటి నిర్మాత, వీటిని ఉపయోగించే వాళ్ళు గొప్పవాళ్ళు. ఇవన్నీ జడములు. వీటిని ఆశ్రయించడం జడాన్ని ఆశ్రయించడం లాంటిది. భక్తులు అంటాడు, ఇంత తపస్సు చేశాను, వ్రతం చేశాను, జపం చేశాను, భగవంతుడు నా కోసం అవుతాడు అనుకోవడం, ఆశించడు వాడు. భగవంతుడు కర్మ యొక్క మూల్యంతో కొనగలిగిన వాడు కాడు. శ్రీ రామానుజాచార్యులు ఈ విధంగా చెప్పారు. ఏంటంటే, ప్రభు, సంసారములు కొందరు తమ జపతపాదులకు బదులుగా నీ నుండి సంసారమును కోరుతారు, సంసారిక సుఖాలను కోరుతారు. కొందరు అతని కృపను కోరుతారు, కొందరు అతనే కావాలని కోరుతారు. కాబట్టి జపతపాలేవి అతని కొనే మూల్యములు కాలేవు. అందుకే గీతలో కృష్ణుడు సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నాడు. ధర్మాశ్రయాన్ని వదిలి భగవంతుని శరణు వేడాలి. భగవంతుడి ఉపాయం, అతనే సాధన, అతనే సాధ్యము కూడా. కాబట్టి ఏదైనా కర్మూల్యంతో భగవంతుని కొనలేము. ఒక్క ప్రేమకు తప్ప వశుడు కాడు. ఒకసారి నందగ్రామ గోస్వామిని ఒకరు అడిగారట, అయ్యా మీరెవరని. ఆయన అన్నాడట, మేము అనన్యులం అన్నారు. అంటే శ్రీకృష్ణుని తప్ప వేరే ఇతర దైవాలను కూడా కాళీ, భైరవ, వినాయక మొదలగు దేవతలను పూజించము, వారిని అనన్యులు అంటారు. శ్రీకృష్ణనామం తప్ప వేరే ఇతర నామం కూడా తెలియదు, అది అనన్యత, ఫనన్యత అంటారట.
కాబట్టి దీనిలో చాలా మనోబలం ఉంది, భక్తుల యొక్క దృఢ మనస్థితి ఉన్నది. దీనిని శిథిలం చేసే శక్తి విశ్వంలో లేదు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ అనన్యత అంటే ప్రభువుని పొందడానికి అతని కృప, కారుణ్య, వాత్సల్యం కాక వేరే సాధనలు ఇంకా ఉన్నాయి అని అనుకోకపోవడమే అనన్యత. అంటే అతని కృప, కరుణపై అనన్య విశ్వాసం ఉండటము అని అర్థం తీసుకోవాలి మనం. అనవర్తనామం గురించి ఒక్క ముహూర్తం, ఒక్క క్షణం భగవత్ చింతన చేయకుండా వృధా చేయటం చాలా హాని కలుగజేస్తుంది, చాలా అపరాధం, గుడ్డితనం, జడత్వం మరియు మూర్ఖత అంటున్నారు. ఇప్పుడు సంసారములో శత్రువుల నుండి తప్పించుకుని పారిపో అంటే ఏమిటి? అరిషడ్వర్గాలు యుద్ధం చేయడానికి సిద్ధపడకు. అందుకే అరణాథ్ మాయకు దాసులు నటించు, సమయం రాగానే అంటే బలం రాగానే తిరగబడి ఉంటున్నాడు. కామక్రోధాదులు శత్రువులు, వీటితో కూడా పోట్లాడకు. వీటిలో ఒక్కొక్క దానితో విడివిడిగా తలపడటం చాలా కష్టము. భగవత్ ప్రాప్తి అయితే ఇవి వాటితో అవే నివృత్తి అవుతాయి. నిర్జనవనములో తపస్సు చేసే మహాయోగులకు కూడా కామక్రోధాదుల మనసులో ప్రవేశిస్తాయి. అందుకు ఈ శరీరం శ్మశానం చేరే వరకు చిత్తము నమ్మలేము. అందువలన మనసును జయిద్దామని అనుకోకుండా మనస్సును భగవంతుని వైపు మళ్ళించి ఇదే అద్భుతమైన మార్గం. తరువాత భగవంతుడు సంతోషించే పనినే చేయాలి. భక్తుడు అశ్వమేధ యాగము, రాజసూయ యాగము చేయనవసరం లేదు. తన భజనను వదిలించే ఏ గొప్ప పనైన భక్తుడు చేయకూడదు అంటున్నాడు. ఎందుకంటే ఉదాసీనం కావాలా. ఉత్ప్రసాసీన అంటే పైన కూర్చుని నీవు మేడపై ఆరో అంతస్తుపై కూర్చుని ఉన్నావు, కింది రోడ్డుపై ఇద్దరు పిల్లలు పోట్లాడుకుంటున్నారు. నీవు అక్కడి నుంచి అరవడం, దూకడం లాంటి పనులు చేయకూడదు. వారిని విడిపించడానికి ఎవరైనా వస్తారు. పర్వత శిఖరంపై ఎవరైనా కూర్చుని ఉంటే కింద వరద వచ్చిన వారికి నష్టము కష్టము కలుగదు. కాబట్టి సంసారములో ఏ స్థాయిలో, ఏ స్థితిలో, ఏ విరోధములు, అల్లర్లు, కొట్లాట్లు, స్పర్ధలు ఉంటాయో ఆ స్థాయికి నువ్వు దిగజారవద్దు. నీ మనస్సుని భగవానుని చరణముల వద్ద ఉంచుటయే ఉదాసీనత. భక్తి కలిగిన తర్వాత శాస్త్రం యొక్క అద్దులు ఎంతవరకు ఉంటాయో ఈ సూత్రం బాగా వివరించడమైనది అంటున్నారు. కనుక భక్తిలో ముఖ్యమైన ఏమిటంటే భగవంతుడు అనుకూలంగా నడుచుకోవాలి. భగవంతునికి ప్రతికూలమైనదల్లా త్యజించాలి. కష్టకాలంలో భగవంతుడు రక్షిస్తాడని దృఢ విశ్వాసం కలిగి ఉండాలి. కష్టం కలిగినప్పుడు భగవంతుని వేడుకో. తమనెప్పుడు భగవంతు చరణాల వద్ద ఉంచుకునే ఆలోచన బాగా కలిగి ఉండాలి. దృఢ మనస్కుడు కావాలి. భక్తుడు లౌకికాచరణ సమయంలో కూడా మనం కొన్ని విషయాలు మరవరాదు. Kusumahara Kusumahara Kusumahara.